గుంటూరులోని కిమ్స్ శిఖర హాస్పిటల్లో అనుభవజ్ఞులైన వైద్య బృందంతో సంక్లిష్టమైన మెదడు శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. మెదడు శస్త్రచికిత్స విభాగంలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్ సూరా ప్రదీప్ కుమార్ రెడ్డి, డాక్టర్ చిట్యం లక్ష్మణ్ మెదడులో గల 4 కణితలకు విజయవంతంగా శస్త్రచికిత్స నిర్వహించారు. 50 ఏళ్ల మహిళ తరచుగా ఫిట్స్ తో బాధపడుతూ పలు హాస్పిటల్స్ లో తిరిగినా ప్రయోజనం లేకుండా పోయింది. కిమ్స్ శిఖర హాస్పిటల్స్ లో డాక్టర్ సురా ప్రదీప్ కుమార్ రెడ్డిని సంప్రదించగా అది మెనింగో మయోటోసిస్ అనే అరుదైన వ్యాధిగా గుర్తించారు. ఛాలెంజింగ్ కేసుగా తీసుకుని ఆపరేషన్ 2 స్టేజెస్ లో 7 గంటల పాటు శ్రమించి 4 క్లిష్టమైన గెడ్డలు తీసివేయడం జరిగింది. మొత్తంగా సుమారు 500 గ్రాముల బరువున్న 4 గెడ్డలు విజయవంతంగా తొలగించారు.
నిన్న నైట్ ప్రైమరీ అయినట్టుంది.
వాళ్ళ అమ్మాయి కూడా డాక్టర్.
నేను doctor Lakshman, neurosurgeon, director, KIMS Shikhara hospitals. ఇప్పుడు మనకు ఒక ఇంట్రెస్టింగ్ కేసు మనకి అందరికీ మీతో షేర్ చేసుకుందాం అని చెప్తున్నాం. ఈ ఒక 50 years lady, ఆవిడ ఒకసారి ఫిట్స్తో వచ్చారు. అయితే స్కానింగ్ తీయడంలో ఎంఆర్ఐ స్కాన్ తీస్తే బ్రెయిన్లో చాలా చోట్ల ట్యూమర్లు, అంటే ఒకే మనిషిలో 5 ట్యూమర్స్ ఉన్నాయన్నమాట. సో ఆ 5 ట్యూమర్స్కి అది క్యాన్సర్ కాదు, మామూలు ట్యూమర్. సో ఆ ట్యూమర్స్ కనుక కంప్లీట్గా తీయగలిగితే పేషెంట్ కంప్లీట్లీ క్యూర్ అవుతుంది. కానీ ఎవరు దాన్ని తీయడానికి సాహసించలేదు. వాళ్ళు చాలా హాస్పిటల్స్ తిరిగారు, మాకు సర్జరీ చేయండి అని తిరిగారు, కానీ ఎవరు ఇది కాంప్లికేటెడ్ కేసు అని ఎవరు టచ్ చేయలేదు. అలాంటి టైంలో వాళ్ళు కిమ్స్ శిఖర హాస్పిటల్స్ రావడం జరిగింది. దాన్ని మన ప్రదీప్ గారు న్యూరో ఫిజిషియన్ చూసి ఆవిడ సీజర్స్తో ప్రజెంట్ అయితే ఇది మల్టిపుల్ మెనింజియోమాటోసిస్ కేసు అని డయాగ్నోస్ చేశారు. సో ఆ కేసులో అందులో ఏంటంటే సర్జరీ చేసి అది మొత్తం తీసేయగలిగితే patient will be completely cure of the disease, అంటే మొత్తం పోయి కంప్లీట్గా నార్మల్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకని దాన్ని మేము ఒక ఛాలెంజింగ్ కేసుగా తీసుకొని మేము సర్జరీకి ప్రొసీడ్ అయ్యాం. ఇప్పుడు కిమ్స్ శిఖర హాస్పిటల్స్లో మా neuro team, neuro physician doctor Pradeep Reddy, doctor Lakshman neuro surgeon అయిన నేను, అండ్ మంచి ICU team, critical care team, మేము అందరం కలిసి దీనికోసం కష్టపడి దీన్ని స్టేజ్డ్గా సర్జరీస్ చేసి కంప్లీట్గా ఆ పేషెంట్కి ఉన్న బ్రెయిన్లో ఉన్న 5 బ్రెయిన్ ట్యూమర్స్ అన్నింటినీ కంప్లీట్గా రిమూవ్ చేసి పేషెంట్ని సక్సెస్ఫుల్గా ఈరోజు డిశ్చార్జ్ చేయబోతున్నాము. సో ఇందులో మనం సర్జికల్గా ఏం చేసామంటే దీన్ని 2 స్టేజ్లుగా చేసాం. First time right side operation చేసి ఉన్న పెద్ద ట్యూమర్స్ ఏదైతే ఉన్నాయో 2 పెద్ద ట్యూమర్స్ తీసాము. తర్వాత 2 days తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఆపరేషన్ చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న మొత్తం 3 ట్యూమర్స్ తీసాం. సో ఓవరాల్గా ఉన్న 5 ట్యూమర్స్ మొత్తం తీసేసాం. Patient completely fine. So now she is completely free of the disease. So ఇలాంటి క్లిష్టమైన ఆపరేషన్ చేయాలంటే first and foremost surgical skills and techniques ఉండాలి. నెక్స్ట్ ఇంట్రా ఆపరేటివ్ అసెట్స్ ఉండాలి. అంటే neuro navigation, monitoring, intra operative monitoring, well equipped microscope, CUSA, navigation, ఇవన్నీ ఉన్న హై ఎండ్ టెక్నిక్స్ అన్నీ ఇప్పుడు మన హాస్పిటల్లో కిమ్స్ శిఖర హాస్పిటల్ అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి అప్పుడు దీనివల్ల మనం సర్జరీ చేయడం కొంచెం ఈజీ అయింది.
సర్జరీతో పాటు post operative care, critical care అని టీం అంతా టీం వర్క్ లాగా చేసుకొని సక్సెస్ఫుల్గా దాన్ని ఫినిష్ చేయగలిగాం. ఈ 5 ట్యూమర్స్ అన్నీ కలిపి అరౌండ్ ఒక 400 నుంచి 500 గ్రామ్స్ బరువు ఉన్నాయి. అంటే ఒక మనిషి తలలో ఉన్న 500 గ్రామ్స్ బరువు ఉన్న 5 ట్యూమర్స్ మేము సక్సెస్ఫుల్గా తొలగించి పేషెంట్ని కంప్లీట్గా ఆ డిసీజ్ నుంచి, జబ్బు నుంచి రోగాన్ని నయం చేసి ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. సో ఇదేనే కాదు, ఇటువంటి ఎన్ని కాంప్లికేషన్స్ అయినా చేయడానికి, కాంప్లికేటెడ్ కేసెస్ అయినా తీయడానికి.